ఈరోజు భారతదేశ వ్యాప్తంగా రాజ్యాంగ వ్యతిరేకత నిరసనగా సుప్రీం ట్వంటీ ఎస్సీ ఎస్టీల పట్ల ఇస్తున్న రాజ్యాంగ వ్యతిరేక తీర్పులకు నిరసనగా ఈరోజు భారతదేశంలో ఉన్న నలభై కోట్ల మంది ఎస్సీ ఎస్టీలు ఈ దుర్మార్గమైన ఈ మనువాద బ్రాహ్మణీయ సుప్రీంకోర్టు తీర్పును రద్దు చేయాలని ఈరోజు భారత్ బంద్ జరుగుతూ ఉన్నాయి ఈ భారత్ బంద్ను అందరూ సహకరించాలని ముఖ్యంగా ఎస్సీ ఎస్టీల హక్కులు రాజ్యాంగ హక్కులు ఏవైతే ఉన్నాయో రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని నాశనం చేయాలని కైవేపీ ఎస్సీ ఎస్టీ వర్గాల్లో చిన్న చిన్న ప్రయోజనాలు పొందిన వాళ్ళని ప్రిమీ లేయర్ పేరుతో శాశ్వతంగా రాజ్యాంగ హక్కులు ఫలాలు అందకుండా తీసివేయాలనే సుప్రీంకోర్టు తీర్పుకు నిరసనగా ఈ మనువాద మోడీ పాలన తీర్పుకు వ్యతిరేకంగా ఈ రాజ్యాంగ వ్యతిరేక పాలనకు వ్యతిరేకంగా ఈ దేశంలో సుప్రీంకోర్టులో వేసిన బ్రాహ్మణులు తొంభై శాతం భారతదేశంలో ఉన్న అన్ని హైకోర్టు సుప్రీంకోర్టులో తొంభై శాతం మంది జడ్జీలు వారసత్వంగా చీఫ్ జస్టిస్ దగ్గర నుంచి బ్రాహ్మణులే ఉన్నారు వీళ్ళు ఇచ్చిన తీర్పులన్నీ భారతదేశానికి స్వతంత్రం వచ్చిన ఈ డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో హైకోర్టు ఇచ్చిన తీర్పులన్నీ బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనారిటీలకు వ్యతిరేకంగా తీర్పులు ఇచ్చారు ఆర్టికల్ సెవెన్ త్రీ సెవెంటీ ట్రిబుల్ తలాక్ విషయంలో విషయంలో మైనారిటీ వ్యతిరేకంగా ఈ బ్రాహ్మణీయ మనువాదాలు తీర్పిచ్చారు అదే విధంగా ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన అంశంలో మాకు క్రిమిల్ చేస్తా ఇంద్ర సహాని కేసులో తొంభై రెండులో తీర్పించారు ఆ తర్వాత రెండు వేల ఆరులో నాగరాజ్ కేసులో మాకు రిజర్వేషన్ ప్రమోషన్ల రిజర్వేషన్ లేవని ఇదే మనువాద బ్రాహ్మణీయ సుప్రీంకోర్టు ఈ బ్రాహ్మణ సుప్రీంకోర్టు అనే పేరుతో ఉన్న ఈ బ్రాహ్మణ అగ్రహారం రెండు వేల ఆరులో మాకు అదే అదేవిధంగా రెండు వేల పదిహేనులో ఎస్టీకి ఎట్రాసిటీ స్పెషల్ యాక్ట్ లో బెయిల్ చేయకపోతే అర్నేష్ కుమార్ అనేవాడి కేసులో ఫోర్ నైన్టీ ఎయిట్ కేసులో ఈ సుప్రీంకోర్టు ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చి ఎట్రాసిటీ కేసులో వదిలేదు పోలీసులకు బెయిల్ ఇచ్చింది అదేవిధంగా వాళ్ళు బీసీల కొట్టీ ఫార్టీ త్రీ ఎవరి చేసి వీళ్ళు బీసీల యొక్క హక్కుల్ని టెన్ పర్సెంట్ ఓసీ బ్రాహ్మణులు తోచుకునే కొట్టుకు అంటే రాజ్యాంగాన్ని రాజ్యాంగ బద్దంగా ఉండాల్సిన సుప్రీంకోర్టు మాకు వ్యతిరేకంగా భారతదేశంలో ఎనభై ఐదు శాతం మంది ఉన్న ఎస్సీ ఎస్సీ బీసీ మైనారిటీల ప్రజల హక్కులను కాలరాసి వాళ్ళ రక్తాన్ని దోచుకునే అవకాశాన్ని ఈ పదిహేను శాతం వాళ్ళకి ఇస్తా ఉన్న ఈ నీచమైన దుర్మార్గమైన వ్యతిరేక తీర్పును నిరసిస్తూ ఖండిస్తూ సుప్రీం కోర్టు మొత్తాన్ని అభిశంసన చేసి తీసేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఈరోజు భారత్ బంద్ జరుగుతుంది ఈ బంద్ వర్గాలు సహకరించాలని పీసీలారా ఎస్సీలారా ఎస్టీలారా మైనారిటీలారా ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా గతంలో మెడికల్ కాలేజీల్లో సీట్లు లేకుండా ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ప్రభుత్వం నిర్మించిన ఎనిమిది మెడికల్ కాలేజీల్లో నూట డెబ్బై రెండు ఎస్సీ ఎస్టీ మెడికల్ సీట్లు అవసరం రాజ్యాంగ వ్యతిరేకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది ఈరోజు పాలామానికుల మధ్య సమర జాతకుల మధ్య పాలల్లో మాలలకి తెచ్చిషన్ పెట్టే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల తీరుని ఎండగడి బతు జరుగుతుంది ఇది రాజ్యాంగ ఈ రోజు మాకు జరిగిన నష్టం బీసీలకి ఎప్పుడో జరిగిపోయింది మాకు జరిగిన నష్టం మైనారిటీలకు ఎప్పుడో జరిగింది మేము మైనారిటీలకు మద్దతు బీసీల రాజ్యాంగ హక్కుల రక్షణ కోసం ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ మండల్ కమిషన్ కోసం మేమే మద్దతు ఇచ్చాం ఈ రోజు గుతపోతే తొంభై శాతం కోర్టుల్లో పార్లమెంటులో రాజ్యసభలో డిఎం రాష్ట్రపతి భవన్లో లో ఇకి ఐఐఎంలు ఐఐటీల్లో దూరదర్శన్లో అన్ని నేషనల్ సైంటిఫిక్ రీసెర్చ్ ఏజెన్సీల్లో డిఫెన్స్ అకాడమీలో ఆల్ ఇండియా డిఫెన్స్ సర్వీసుల్లో రాలో ఐడీలో సిబిఐలో ఈ బ్రాహ్మణ పద్యాలు ఈ ఈ మనువాదులు ఈ దేశ ద్రోహాలు తెచ్చవేసి ఈ వర్గాల ప్రజల రాజ్యాంగ హక్కులు రక్షణ నిర్వీర్యం ఉంటే చూస్తూ ఊరుకో ఇది మరో స్వతంత్ర పోరాటానికి కానీ ఈ బ్రాహ్మణుల్ని ఈ మనువాసుల్ని ఈ ఆర్ఎస్ఎస్ని ఈ కులాన్వాదుల్ని ఈ దేశంలో అక్కరకుల నీతితోటి ఈ ఎస్టీ మైనారిటీల రక్తాన్ని చురుకుంటున్న ఈ దేశ ద్రోహుల్ని వాళ్ళ మూలాలకి తరిమి కొట్టేందుకోసం వీళ్ళు హిరేషియాకి తరిమేస్తాం ఇది ఇది మొదలు మాదిగలకు ఒకటే ఇక్కడ నుంచి ఈ క్రీమ్ లేయర్ అమలైతే ఇన్నాళ్ళు ఎంఆర్పిఎస్ని ని పెంచి పోషించిన మాదిగ ఉద్యోగులారా మీరు చేసిన నేరానికి పాపానికి ఈ క్రీమి లేయర్ పేరుతో మీ బిడ్డల్ని ఎట్టేస్తా ఉన్నారు రిజర్వేషన్ మమ్మీ మా బిడ్డల్ని ఎంటేస్తా ఉన్నారు మీరేదో ఎంఆర్పిఎస్ మోజులో పొలం మోజులో పడి మాదిగ జాతికి మాదిగ ఉద్యోగులారా మాదిగ రాజకీయ నాయకులారా ఎంఆర్పిఎస్ కార్యకర్తలారా మాదిగ జాతిని మీరు దాని చేయొద్దు మీ పిల్లల భవిష్యత్తుని బాము దాని పిల్లలని అట్లయితే చంపుతుందో మీరు మాదిగ పిల్లల్ని భవిష్యత్ తరాలకు లేకుండా చేసి మీరు మీ జాతిని సర్వదేశం చేయటం సిద్ధమైంది మాదిగ నాయకుల అందుకే మాదిగ ఉద్యోగులారా మాదిగ కార్మికులారా మేము ఈరోజు కొత్త ఉద్యమానికి నాంది చేస్తా ఉన్నాం తమిళనాడు తరహాలో వెనకబడ్డ ఎస్సీ ఎస్టీలోని సామాజిక వర్గాలకు ఐదు శాతం రిజర్వేషన్లు అదనంగా వాళ్ళకి ఇవ్వాలి తమిళనాడులో ఇచ్చినట్టు చంద్రబాబు నాయుడు నీకు నిధి నిజాయితీ ఉంటే ఎస్సీ ఎస్టీల పట్ల ముఖ్యంగా మాదిగల పట్ల ప్రేమ ఉంటాయి